హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మామిడికాయల సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా. మామిడికాయతో పప్పు, పచ్చడి ఇలాగా వెరైటీగా చేసుకుంటుంటాం. ఈరోజు అయితే మామిడికాయతో రసం ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా కడిగి పెట్టుకున్న ఒక కప్పు పెసరబ్యాళ్ళు తీసుకున్నాను. మీ ఇక్కడైతే పెసరబ్యాళ్ళ బదులు కందిబ్యాళ్ళు కానీ తీసుకోవచ్చు, ఏవైనా తీసుకోవచ్చండి. అలాగే ఒక మామిడికాయ తీసుకుని దానికి ఘాటు పెట్టుకోవాలి. లైన్ చూసేయండి, ఇలాగా ఈ విధంగా ఘాటు పెట్టుకొని కుక్కర్లో వేసుకొని నీళ్లు వేసి, తగినన్ని నీళ్లు వేసి 4 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. దీనికోసం పౌడర్ తయారు చేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు తీసుకొని ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. కొంచెం మెంతులు తక్కువ వేసుకోండి, ఎందుకంటే మరి ఎక్కువ అయితే చేదుగా అవుతాయి కాబట్టి. తర్వాత చూడండి ఎర్రగా అయినాయి కదా, తీసేసుకుందాం. ఆ తర్వాత 3 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే 7-8 ఎండుమిరపకాయలు తీసుకొని డ్రై అయ్యే వరకు వేయించుకుందాం. చూడండి ఈ విధంగా అయినాక కొద్దిగా చల్లార్చుకోవాలి. తర్వాత మిక్సీ పెట్టుకొని పౌడర్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే 4 విజిల్ చూడండి మెత్తగా ఉడికిపోయింది కదా మామిడికాయ, అలాగే బ్యాళ్ళు కానీ మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మామిడికాయని పక్కన తీసి పెట్టుకున్నాము. చూడండి తర్వాత ఈ బేళ్ళను మెత్తగా స్మాష్ చేసుకోవాలి. గరిటెతోనన్నా చేసుకోవచ్చు, లేకుంటే మీతో స్మాషర్ ఉంటే స్మాషర్తోనే మెత్తగా చేసుకోవచ్చు. మెత్తగా ఉడికిపోయినాయి కాబట్టి తొందరగా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడైతే మామిడికాయని నీళ్లు వేసుకుని గుజ్జు మొత్తం తీసేసుకొని పైన పిప్పి తీసేసుకుందాం. చూడండి ఈ విధంగా గుజ్జు మాత్రమే తీసేసుకుందాం. తర్వాత ఒక కళాయి పెట్టి ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకొని వెల్లుల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని మనం చేసి పెట్టుకున్న మామిడికాయ గుజ్జుని 2 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి ఈ విధంగా కళాయిలు వేసుకొని ఉడికించుకోవాలి. సాఫ్ట్గా అవుతుంది బాగా, ఏమన్నా పచ్చి వాసన ఉంటే పోతుంది. 2 నిమిషాలు ఉడికించిన తర్వాత మనము ఉడికి పెట్టుకున్న బేళ్ళని దీంట్లో వేసి కలిపేసుకుందామండి. చూడండి ఈ విధంగా బేళ్ళ మొత్తం వేసుకొని కలిపేసుకుందాం. 2 నిమిషాలు ఉడకనివ్వాలి. మనము కారం చేసి పెట్టుకున్నాం కదా రసం పౌడర్, దాన్ని తగినంత వేసుకోండి, అంత వేయకండి, ఎంత కావాలో అంత వేసుకోండి. ఇక్కడైతే 3 టేబుల్ స్పూను కారం రసం పౌడర్ వేసుకున్నాను. చూడండి ఈ పౌడర్ మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనమైతే పసుపు ఉప్పు వేయలేదు కదా, కొంచెం తగినంత పసుపు అలాగే తగినంత కారం ఉప్పు వేసుకుందాం. అలాగే చూసుకొని మీరు ఉప్పు కారం చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి.
ఏమైనా తక్కువ ఉంటే వేసుకోండి. చూడండి, మరి ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇది గట్టిగా ఉంది కదా, కొంచెం వాటర్ వేసుకుందాం. అలాగే బెల్లం వేసేది మర్చిపోయినాను, కొంచెం ఇక్కడ బెల్లం వేసి కలుపుకోవాలి. 2 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేస్తే టేస్టీ అయినా ఎంత సింపుల్గా చేసుకునే మామిడికాయ రసం రెడీ అవుతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని రసం వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.